జై జనసేన. నిన్నటి అజ్జమూరు జనసేనపార్టీ జాయినింగ్స్ విషయంలో మేము అనుకున్న విధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షుల సూచన మేరకు మేము తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఒక 2 రోజులు వాయిదా వేయడం జరుగుతుంది. ఆయన ఊరి నుంచి వచ్చిన తర్వాత ఆయన సమక్షంలో కూర్చుని ఆయన సూచన మేరకు తదుపరి కార్యాచరణ ఏమిటన్నది మేము ప్రకటించడం జరుగుతుంది. అలాగే మా పార్టీ పెద్దలు కనకరాజ్ సూరి గారు, చనమల చంద్రశేఖర్ గారు, గౌర లక్ష్మి గారు, తోట వాసు గారు, అలాగే మా స్నేహితులు దిలీప్ గారు, అనిల్ గారు, వీళ్ళందరి సమక్షంలో కూడా పెద్దలతో మాట్లాడడం జరిగింది. అలాగే ఈ విషయం మేము పార్టీ దృష్టిలో పెట్టిన కాడి నుంచి నియోజకవర్గ నలుమూలల నుంచి కూడా మాకు అండగా ఉన్న జన సైనికులకి, మా గ్రామ జన సైనికులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయంపై మా జిల్లా పార్టీ అధ్యక్షులు వచ్చిన తర్వాత వారి సూచనల మేరకు మేము తదుపరి కార్యాచరణ ఏమిటన్నది మేము తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన, జై హింద్.